ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ, ఇంకొక స్టవ్ పైన పాలైతే పెట్టేశాను.
ఇంకా టూ రూమ్స్
కూడా క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. క్లీనింగ్ వీడియో కూడా షూట్ చేయాలి అనుకుంటాను, కాకపోతే కుదరట్లేదు. అలాగే బయట కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
అండి.
బాబు ఊరికే బయటకు వెళ్ళిపోయి ముగ్గు అవి తొక్కేయడం పడిపోతున్నాడు అని చెప్పేసి ఇంకా డోర్ అయితే అలా వేసి పెడుతున్నాను.
ప
కానీ అక్క లేకపోవడం ఇంకా అక్కడ సైడ్ కూడా నేనే క్లీన్ చేసేసుకొని స్టెప్స్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, మన వీడియోస్ స్టార్టింగ్ నుండి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. నాకైతే పెద్దగా ముగ్గులు అయితే రావండి.
ఇంకా
ప్రతి సండే చికెన్ మటనే చేస్తున్నానని చెప్పి ఇంక ఈ సండే అయితే మా హస్బెండ్ ఎగ్ బిర్యానీ చేయమన్నారండి. సరే అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను. బిర్యానీ చేస్తాను, కాకపోతే మేము రూమ్ షిఫ్ట్ అయిన తర్వాతకైతే అసలు ఒక్కసారి కూడా నేను బిర్యానీ చేయలేదన్నమాట. ఇంక ఈరోజు మా హస్బెండ్ చెప్పారు కదా అని చెప్పి బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఎగ్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, కొత్తిమీర పుదీనా లేవు. ఇంకా మా హస్బెండ్ని తీసుకురండి అంటే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇంట్లో ఉన్నవన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అండ్ అలాగే రైస్ కూడా కడిగి పెట్టాను. అయితే పూర్తిగా బాస్మతి రైస్తో అయితే చేయనండి, ఎందుకంటే అలా తినడం నాకు నా హస్బెండ్కి ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఒక glass basmati rice, two glasses normal rice అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని కడిగేసి వాటర్ వేసి సరిపడా వాటర్ వేసేసుకున్న తర్వాతకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొన్ని స్పైసెస్ ఇవన్నీ వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇదైతే స్టవ్ పైన ఉడకడానికి పెట్టేసి ఇంకో స్టవ్ పైన అయితే నేను ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను అనమాట.
బాయిల్
చేసేది కూడా నేను వీడియో అయితే ఏం తీయలేదు. అదేంటి ప్రతిదీ వీడియో తీయలేదు అంటాను అనుకుంటున్నారా? చెప్పాను కదండి నాకు చిన్న బాబు ఉన్నాడు, సో ప్రతిదీ తీయడం కుదరదు. అలా అని చెప్పి తీయకుండా ఉండలేను. వన్స్ యూట్యూబ్ స్టార్ట్ చేశాక అని మాత్రం నేను అనుకోవట్లేదన్నమాట.
లీ
సో నాకు కుదిరినప్పుడు కుదిరినట్టుగా వీడియోస్ అయితే తీస్తూ పెడుతున్నాను. ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇంకా అదైతే తీసి సైడ్కి పెట్టేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చేయడానికి అని చెప్పి ఒక బొగాన అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. నేనైతే ఈ బిర్యానీ ప్రాసెస్ ఎన్నిసార్లు చేసినా మళ్ళీ యూట్యూబ్లో చూసే చేస్తానండి. నేనైతే ఒక గరిట ఆయిల్ అలాగే ఒక టీ స్పూన్ ఆఫ్ నెయ్యిని వేసి ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పక్క ఫ్రై చేస్తూ ఎగ్ పొట్టు తీసేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఇవి అందులో వేస్తున్నాను అనమాట. నాకు నార్మల్గా బిర్యానీస్ అంటే ఇష్టం అండి. బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పోతే మరీ వీక్లీ వన్స్ అలా చేసుకోవడం అయితే హెల్త్కి అంత మంచిది కాదు కదా, అంత స్పైసెస్ తినొద్దు అంటారు కదా, అందుకని చెప్పేసి అసలు నేను బిర్యానీ చేయడమే స్కిప్ చేసేసాను అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ అయితే సంవత్సరంలో ఏ ఒక్కసారో చేస్తాను.
ఎగ్ బిర్యానీ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది అనుకుంటా. ఇంకా ప్రాసెస్ ఎక్కడ గుర్తుంటుంది చెప్పండి నాకు. ఏదేమైనా ఒక్కోసారి అనిపిస్తుంది ఈ యూట్యూబ్ గూగుల్ ఉండడం మంచిదేనేమో అని చెప్పేసి. ఎందుకు అంటే మనకి తెలియని ఎన్నో విషయాలని మనం ఈ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ తెలుసుకోవచ్చు కదా. ఇంక ఈరోజు అయితే వీడియో మొత్తం నేను ఎగ్ బిర్యానీ ఒకటే షూట్ చేశాను అనమాట. ఎందుకు అంటే కొత్త రెసిపీ కదా, మన ఛానల్లో ఇప్పటికొచ్చేసి ఇలాంటి రెసిపీస్ నేను ఏది చేయలేదండి. సో అందుకని చెప్పేసి ఇదైనా ఫుల్ వీడియో పెడదామని షూట్ చేశాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రైకి పెట్టేశాను కదా, ఏమంటారు ఎగ్లో వాటర్ అంతా తీసేసి మళ్ళీ కూల్ వాటర్ అయితే వేసాను అనమాట. కొంచెం చల్లగా అయితే తీయొచ్చు అని చెప్పేసి. మీలో ఎంతమంది నాకులా ఇలా ఎగ్ బాయిల్ చేసి పొట్టు తీసేటప్పుడు అబ్బాయి గుడ్డు మంచిగా వస్తే బాగుంటుంది అని ఎంతమంది అనుకుంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ప్రతిసారి ఎగ్ పొట్టు తీసేటప్పుడు మనసులో అలా అనుకుంటూ తీస్తానన్నమాట. కానీ ఒక్కటైనా ఇలా కొంచెం డ్యామేజ్ వస్తుంది. సరే ఏంటో అండి అన్ని గుడ్లని చక్కగా ఒలిచేసానమాట. ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే అంటే నా స్టడీ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లేండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ కానీ మమ్మీ కానీ ఇలా గుడ్లు ఉడకబెట్టి పొట్టు తీస్తూ కూర్చున్నారనుకోండి, నేను వెళ్ళి నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి తీసి ఆ గుడ్డును మొత్తం పాడు చేసేసేదాన్నండి. వాళ్ళు ఏమనకపోయేది, కాకపోతే ఎందుకో పొట్టు తీయడం అంటే నాకు అంత ఇష్టం అన్నమాట. కాకపోతే సరిగ్గా రావు రావు అని తెలిసినా తీయాలి అనే ఇష్టం మాత్రం ఉండేది. ఎప్పుడు నేను ఇలా ఎగ్ ఉడకబెట్టి పొట్టు తీస్తున్నా నాకు నా చిన్నప్పుడు నేను అలా దగ్గరికి వెళ్ళిపోయి నేను తీస్తా నేను తీస్తా అని అడిగిందే గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు కూడా అక్కడ అదే గుర్తు చేసుకుంటూ నేనైతే పొట్టు అయితే తీసేసానండి. పర్లేదు ఈసారి చక్కగానే తీసాను, అన్నీ ఒక్కటి కూడా డ్యామేజ్ అయితే అవ్వలేదు. నేనైతే సిక్స్ ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. కాకపోతే ఒకటి ఇంకా బాబుకి అన్నంతో పాటు తినిపిస్తున్నాను అనమాట. డైలీ ఒక ఎగ్ అయితే అలవాటు చేస్తూ ఉన్నాను. ఇంకా బాబు కోసం ఒకటి సైడ్కి పెట్టేసి మిగతావైతే నేను బిర్యానీకి అయితే వాడేసుకున్నాను అనమాట. ఇక్కడ పొట్టు తీయడం అవుతూ ఉంది, ఇంకో పక్క రైస్ ఉడుకుతుంది. అండ్ ఇంకో స్టవ్ పైన ఏమో ఆనియన్స్ డీప్ ఫ్రైకి పెట్టాను కదా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం, సో అవి కూడా ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. బాబు కోసం అయితే ఒక ఎగ్ తీసి బాక్స్లో పెట్టయితే పెట్టేశాను. అండ్ ఒకసారి మిక్స్ చేసుకున్నాను, ఇంకొంచెం ఫ్రై అయితే బాగుండు అనిపించింది. ఏ బిర్యానీ అయినా అవ్వనివ్వండి, చికెన్ ఆర్ మటన్ ఏ బిర్యానీ అయినా సరే అందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఒకసారి అయితే అలా ట్రై చేసి చూడండి. కొందరు ఉంటారు ఫ్రైడ్ ఆనియన్స్ వేసినా నచ్చదనమాట, సో వాళ్ళ కోసం చెప్తున్నాను, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు ఒక హ్యాబిట్ ఏంటి అంటే ఏదైనా సరే ఆ బౌల్ పాడవ్వలేదు అనుకోండి, దాన్ని తోమడానికి వేసుకోను సింక్లో, అప్పటికప్పుడు కడిగేసి పెట్టేస్తాను అనమాట. ప్రతి గిన్నె నేను సింక్లో వేస్తూ పోయాను అనుకోండి, సింక్ కూడా సరిపోదు నాకు గిన్నెలకి, అందుకని చెప్పేసి కొన్ని గిన్నెలు ఎప్పటికప్పుడు కడిగేస్తూ ఉంటాను. కున్న ఈ హ్యాబిట్కి మా హస్బెండ్ అయితే ఏదో ఓసిడి క్యాండిడేట్ అన్నట్టు చూస్తాడనమాట నన్ను. అయితే ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి మనకి. ఇంకా అదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
కొన్ని కాజు కూడా వేద్దామని చెప్పి అవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్స్ అయితే కొంచెం ఫ్రై చేస్తూ ఉన్నాను. నాకు ఇలా ఎగ్ ఫ్రై చేయాలంటే చాలా భయం వేస్తుందండి, పట్ట పట్ట సౌండ్ వస్తుంది అని చెప్పేసి, కానీ భయంతోనే స్టార్ట్ అయితే చేశానన్నమాట. ఫ్రై చేసుకుంటే ఎగ్ పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యి మనకు టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే మనం ఉప్పు కారము పసుపు వేసాం కదా, కొంచెం కలర్ టేస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. నా ప్రతిసారి చేస్తే ఏంటి అంటే ఈ ఎగ్స్ అలాగే అతికిపోయేవండి. మరి ఎందుకో నాకు తెలీదు, పచ్చి మీద వేసానా లేదా ఆయిల్ వేడవ్వలేదా తెలీదండి. సరే ఏంటో ఏది చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కానీ ప్రతిసారి ఇలా రాదండి. ఇలా వస్తుందని చెప్పేసి నేను ప్రతిసారి పెట్టుకున్నాను అనుకోండి పెంట అయిపోతుంది. ఇంకో పక్క అయితే రైస్ ఉడుకుతూ ఉందండి. అందులో వాటర్ ఇంకొంచెం ఎక్కువ వేయాల్సింది అనిపించింది. లేదు అనుకోండి అది అక్కడే అన్నం అయిపోతుంది మొత్తము. నాకు ఇలా రెండు స్టవ్ల పైన రెండు పెట్టేసి చెయ్యాలనుకోండి చాలా కష్టమండి. మరి రెండు రెండు మెయింటైన్ చేస్తూ చేసేవాళ్ళు ఎలా చేస్తారో నాకైతే తెలీదు. అయితే కష్టమండి బాబు. కానీ ఇక్కడ చూస్తూ అక్కడ చూడాలంటే ఏదో ఒకటి పెంట అయిపోద్ది. నేను అనుకున్నాను రైస్ చాలా మెత్తగా వస్తుందని, నేను అనుకున్నట్టే కొంచెం మెత్తగానే వచ్చిందిలేండి. అయినా పర్ఫెక్ట్గా రావడానికి నేనేమైనా షెఫ్నా చెప్పండి. ఏదో నాకు వచ్చి రాని వంటలు అలా చూస్తూ ఇలా నేర్చుకుంటూ ఇలా అయితే చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు అనుకుంటానండి టేస్టీ ఫుడ్ కుక్ చేయాలి, ఏది వండినా టేస్ట్గా రావాలి, నా హస్బెండ్కి నా బాబుకి నేను టేస్టీ ఫుడ్ పెట్టాలి, హెల్తీ ఫుడ్ పెట్టాలి అనేసి అనుకొని నేను ఏదైనా యూట్యూబ్లో చూసి చేశాను అనుకోండి, ఒక్కోసారి బాగా వస్తుంది, ఒక్కోసారి రాదండి. బాగా వచ్చినా ఈసారి బాగా వచ్చింది కదా అని చెప్పి అదే రెసిపీని ఒక వారం తర్వాత చేశాను అనుకోండి, మళ్ళీ ఏదో ఒకటి మిస్టేక్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల దానికి వాడిన వస్తువులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఒక్కోసారి ఇంట్రెస్ట్ రాదండి కొత్త వంటలు ఏదైనా ట్రై చేయాలి అంటే. మీరు నమ్ముతారా, నాకు బాబు పుట్టక ముందు నేను చాలా వంటలు ట్రై చేసేదాన్నండి. ఏది చేసినా కొత్తగా చేయాలని చెప్పేసి యూట్యూబ్ అంతా సెర్చ్ చేసి మరీ చేసేదాన్ని. పని ఉండేది చెప్పండి, వంట చేయాలి, బట్టలు ఉతకాలి, గిన్నెలు కడగాలి, అది నాకు నా హస్బెండ్కి మాత్రమే కదా. సో ఈవినింగ్ అంతా ఖాళీయే ఉండేదాన్ని. అలా ప్రతిరోజు ఏదో ఒక వంటకం కానీ ఏదో ఒకటి క్రాఫ్ట్స్ కానీ ఏదైనా యూట్యూబ్లో చూస్తూ ఉండేదాన్ని. మా హస్బెండ్ లేట్ నైట్ వస్తారు కాబట్టి అవన్నీ ఇంకా నైట్ కూర్చొని ట్రై చేస్తూ ఉండేదాన్ని అనమాట. అయితే నాకు బాబు పుట్టాడో అప్పటి నుంచి నేను ప్రతి వంటలు ట్రై చేయడమే మర్చిపోయానండి. ఎంతైనా ఒక మనిషి పెరిగితే పని కూడా పెరిగిపోతుంది కదా, అది చిన్నవాళ్ళు కానీ పెద్ద పెద్దవాళ్ళు కానీ, ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకెక్కువ పనే ఉంటుంది. నైట్ టైం ట్రై చేద్దామా అంటే వాడు పడుకునేదే టెన్ టెన్ థర్టీ లెవెన్ చేస్తున్నాడండి. అసలు ఏది ట్రై చేయాలన్నా నాకు టైం కూడా ఉండట్లేదు. లేదంటే నాకు చాలా ఇష్టం అండి కొత్త వంటలు ఇవన్నీ ట్రై చేయాలని, కానీ ఏం చేస్తాం చెప్పండి, ఈ కాలం ఎలా ఉంటే మనం అలా నడుచుకుంటూ వెళ్ళిపోవాల్సిందే కదా. సర్లేండి, ఇంకా బిర్యానీ విషయానికి వస్తే ఎగ్స్ అయితే ఫ్రై చేసి పక్కకు తీసుకున్నాను అనమాట. అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని కొంచెం అయితే వేపుకున్నాను.
బాగా వేగిపోయిన తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. పచ్చివాసన పోయిన తర్వాతకి టమాటోస్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా మగ్గడానికి పెట్టాను అనమాట. అవి మగ్గిన తర్వాతకి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలాలు ఇవన్నీ వేసేసిన తర్వాతకి కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. యాక్చువల్గా వేయొద్దు అనుకున్నాను, కాకపోతే కొంచెం పెరుగు వేస్తే మనకు బిర్యానీ అనేది కొంచెం కర్రీతో జ్యూసీగా వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అందులోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఆయిల్ పైకి తేలనీయడానికి అప్పటిదాకా పెట్టాను అనమాట కొద్దిసేపు. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్సే కాబట్టి మనకి ఈజీగా వెళ్ళిపోతుంది మసాలా అందులోకి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చేయడం కుదరదని చెప్పి ఇలా కింద అయితే కూర్చొని సెట్ చేస్తున్నాను. అంటే ఒక లేయర్ అయితే ఫస్ట్ రైస్ వేసాను అనమాట. ఇంకా కొద్దిగా మనకి వాటర్ ఉంటుంది కాబట్టి రైస్లో ఇంకా అవి స్ట్రెయిన్ ఏం చేయలేదు. నా దగ్గర అంత పెద్ద స్ట్రైనర్ అయితే లేదండి, గుర్తొచ్చింది. ఇంకా దీంతో అయితే చేద్దామని చెప్పి ఇలా కొంచెం ఫస్ట్ అయితే రైస్ వేసుకున్నాను. ఒక లేయర్ అంతా రైస్ వేసామనుకోండి, ఇన్కేస్ అడుగు పట్టినా కింద రైసే మాడిపోతుంది. అలా అని ఎగ్స్ వేసామనుకోండి అతుక్కుపోతుంది కదా, ఎగ్ మొత్తం పాడైపోయి నీచు వాసన వచ్చేస్తుంది బిర్యానీ మొత్తం అని చెప్పేసి ఒక థిక్ లేయర్ అయితే రైస్ వేసేసాను. ఇంకా రైస్లో వాటర్ ఉండడం వల్ల ఇలా స్ట్రైనర్లో వేసుకొని కొంచెం స్ట్రెయిన్ చేసుకొని అయితే వేస్తూ ఉన్నాను. అంటే అక్కడికే నాకు రైస్ అనేది కొంచెం మెత్తగా ఉడికిపోయినట్టు అనిపించింది. ఇంకా నేను అలా స్ట్రెయిన్ చేయకుండా వేసానే అనుకోండి, అలా ఏమంటారు మెత్తగా అయిపోతుందండి రైస్. ఇంకా అలా ఉంటే కూడా టేస్ట్ బాగుండదు బిర్యానీది అని చెప్పి అలా స్ట్రెయిన్ చేస్తూ వేస్తున్నాను. లేయర్ రైస్ వేసేసిన తర్వాతకైతే ఇక్కడ ఏదైతే ఎగ్ ఎగ్ కర్రీలా చేసుకున్నాను కదా, ఆ బ్యాటర్ అయితే మిడిల్ లేయర్లో వేస్తూ ఉన్నాను. బిర్యానీ మొత్తంలో ఈ పార్ట్ అంటే చాలా ఇష్టం అండి. లాస్ట్లో మనం బిర్యానీ దమ్ పెట్టడానికి సెట్ చేస్తాం కదా, నాకు ఈ పార్ట్ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. లేయర్ రైస్ ఒక లేయర్ ఇలా కర్రీ అలా వేస్తూ ఉంటాం కదా, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ కర్రీ అంతా వేసి కొంచెం అలా సెట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకా మిగతా రైస్ కూడా వేసే ముందు ఫస్ట్ అయితే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కాజులు వేపి పెట్టుకున్నాను కదా వేసాను. అండ్ అలాగే కొత్తిమీర పుదీనా కొంచెం వేసేసుకొని ఇంకా లాస్ట్లో మిగతా రైస్ ఉన్నాయి కదా మనకి, అవి కూడా స్ట్రెయిన్ చేసి వేస్తూ ఉన్నాను. అసలైతే ఈ రైస్ ఇంకొంచెం పలుకుగా ఉన్నప్పుడే నేను స్టవ్ ఆపేస్తే ఇంకా బాగా కుదిరేదండి. టేస్ట్ బాగానే వచ్చింది, కాకపోతే కొంచెం మెత్తగా అయితే అయిపోయింది. ఉప్పు కారం మసాలాలు అన్నీ అయితే చక్కగా పట్టేసాయి అన్నమాట. బాబుకైతే ఈ స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇదైతే ఏం తినిపించలేదు. మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే అన్నం పెట్టేశాను అనమాట వాడికి. అనిపించింది ఈ స్ట్రైనర్ ఉండడం వల్ల నాకు చాలా హెల్ప్ అయ్యిందని చెప్పేసి. ఇది నేను మిక్స్చర్ కోసం మనకి తీసుకొచ్చాను, బట్ నాకు ఈ విధంగా అయితే యూజ్ అవుతుంది. పోయి ఉంటే ఏమయ్యేదో మరి, పలుకు పలుకు అయిపోయేది. చూసారు కదా అసలు ఎంత వాటర్ వచ్చేసినాయో రైస్లో నుంచి. మొత్తం ఆ స్ట్రైనర్లో రైస్ అయితే ఫుల్ అయిపోయాయని చెప్పి కొద్దిగా అందులో వేసేసి మిగతావైతే అలానే పెట్టాను అనమాట. ఈ లాస్ట్ వాటర్ కదా చాలా ఎక్కువ ఉండిపోయినాయి రైస్లో.
వాటర్ కూడా వెళ్ళిపోయిన తర్వాతకి ఇంక ఈ రైస్ కూడా అందులో అయితే వేసేసి ఇంకా చక్కగా అయితే నేర్పేస్తున్నాను రైస్కి మొత్తం. ఇంక ఇలా చేసేసిన తర్వాతకి ఇంకా లాస్ట్లో ఇంకొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనం పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కాజు కూడా వేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఈ పైన డెకరేటింగ్ అంటే నాకు ఇంకా చాలా ఇష్టం బిర్యానీలో.
బిర్యానీ
బిర్యానీ మసాలా కూడా వేయాల్సింది, నేను మర్చిపోయాను. ఇంక ఇప్పుడు పైన వేసినా మనకి ఆ దమ్ అయ్యేటప్పుడు అది కిందికి దిగి స్మెల్ అనేది బాగా వస్తుందని చెప్పి వేస్తూ ఉన్నాను. ఫైనల్గా కలర్ వాటర్ అనమాట. ఇక్కడ పసుపు వేసేయాల్సింది, నేను ఇంకా కలర్ ఫుడ్ కలర్ కలిపానని చెప్పి ఫుడ్ కలర్ అయితే వేసాను. చూడండి, మన టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే దమ్ పెట్టడం రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టాలి. ఇక్కడ నేను మా హస్బెండ్కి వీడియో తీయమని చెప్పాను, నేమో మొబైల్ ట్రైపాడ్ నుంచి తీయకుండా అలానే ట్రైపాడ్తోనే తీస్తూ ఉన్నాడు అనమాట వీడియో. ఇంక ఇక్కడ దమ్ పెట్టడానికైతే ఏం లేదనమాట బరువు. హస్బెండ్ అన్నారు పిండి కలిపేసి చుడతావా ఏంటి దానికి అన్నాడు. అంత టైం లేదండి, హస్బెండ్కి ఆఫీస్ టైం అయిపోతుంది. సో అని చెప్పేసి బిందెలో అయితే కొన్ని వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ ఫిల్ చేసి పెట్టినా మనకి వెయిట్ అనేది ఆగుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫిల్ చేసుకొని పెట్టాను. నాకు ఎందుకో కొంచెం వెయిట్ తక్కువ అవుతుంది, దమ్ అవ్వదేమో అనిపించింది. ఇంకా మళ్ళీ ఇంకొన్ని వాటర్ ఫిల్ చేసుకొని అప్పుడైతే ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బిర్యానీ ఒకటి ఉంటే సరిపోదు కదా, రైతా కూడా కావాలి కదా చెప్పేసి ఇంకా రైతా అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఈ పెరుగు మొత్తం ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను అనమాట. మరీ అంత పల్చగా అయితే ఏం చేయలేదు. అదే పెరుగు ప్యాకెట్లో కొన్ని వాటర్ వేసి ఊపి అవి కూడా వేసేసి ఇంకా గిల కొట్టేస్తున్నాను పెరుగుని. ఇలా ఎక్కువసేపు బీట్ చేసామనుకోండి పెరుగు కొంచెం స్మూత్ అయ్యి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది రైతాది. ఇంకా అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ కూడా ఏం వేయలేదు నేను, కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అయితే ఒకసారి టేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా రైతా అంటేనే మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కదా, అవి కూడా కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసేసుకున్న రైతాలో వేసేసుకొని ఇంకా ఒకసారి మిక్స్ చేసుకుంటే మన రైతా అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా బిర్యానీ అంటేనే మనకు గుర్తొచ్చేది లెమన్ ఇంకా ఆనియన్స్ కదండి. ఇంకా లెమన్ కూడా హాఫ్ అయితే లెమన్ ఉంది, సో హాఫ్ లెమనే పెట్టుకున్నాను. నా హస్బెండ్ అయితే లెమన్ స్క్వీజ్ చేసుకోరు. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను చిన్న చిన్న స్లైసెస్ లాగా. బిర్యానీ తింటూ ఆనియన్స్ తింటేనే కదా బిర్యానీ టేస్ట్ తెలుస్తుంది మనకి. ఈ సండే అయితే ఇలా సింపుల్గా ఎగ్ బిర్యానీతో అయితే మా లంచ్ అండ్ అలాగే డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈ సండే మీ ఇంట్లో ఎలా గడిచింది, ఏం కుక్ చేసుకున్నారు అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దే. అలాగే నా ఈ బిర్యానీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. ఫైనల్గా బిర్యానీని షూట్ చేయడం మర్చిపోయాను, తినేటప్పుడు అలా కొంచెం క్లిప్ అయితే తీసాను. ఇదండి video. Bye bye, love you all, good night, take care.